Welcome to ANN News. మనతో సీనియర్ జర్నలిస్ట్ రమణ ఉన్నారు. మనం ఆయనతో చర్చిద్దాం లేటెస్ట్ విషయాల గురించి. అన్న, మాజీ ఆర్మీ చీఫ్ స్టాఫ్ Naravane రాసిన పుస్తకంపై పార్లమెంట్లో రగడ జరుగుతుంది. ఆయన అసలు ఏం రాశారు? ఎందుకు ఇంత వివాదం అవుతుంది?
మాజీ chief of staff general Manoj Mukund Naravane Four Stars of Destiny అనే పుస్తకం రాశాడు. ఆ పుస్తకం ఇంకా విడుదల కాలేదు, పబ్లిష్ అయింది. విడుదల అవ్వడానికి రక్షణ శాఖ ఇంకా పర్మిషన్స్ ఇవ్వట్లేదు. ఇస్తుందేమో రేపో మాపో ఆపుతుందో తెలియదు. ఇప్పుడు పార్లమెంట్లో దీని మీద పెద్ద గొడవ జరిగింది కాబట్టి దాని భవిష్యత్తు ఏంటనేది తెలియదు. పుస్తకం అయితే ప్రింట్ అయిపోయి ఉన్నది. దాంట్లో ఆయన ప్రధానంగా చాలా వివరంగా రాసింది ఏంటంటే, ఆ బుక్ బయటికి రాలేదు కాబట్టి పూర్తిగా వివరాలన్నీ తెలియదు. కానీ కారవాన్ అనే మ్యాగజైన్ ఆ పుస్తకంలోని ముఖ్యమైన కొన్ని అంశాలని ప్రచురించింది. కారవాన్ దాంట్లో వచ్చింది. ఫస్ట్ రోజు పార్లమెంట్లో రాహుల్ గాంధీ మాట్లాడింది కూడా కారవాన్లోని అంశాలను తీసుకొని మాట్లాడాడు. నెక్స్ట్ డే బుక్కే తీసుకొని వచ్చాడు. కానీ ఆ కారవాన్ రాసిన దాని ప్రకారం ఆయన ఏం రాశాడు, చైనాకు భారతదేశానికి మధ్య జరిగిన ఘర్షణల సందర్భంగా రాజ్నాథ్ సింగ్, మోడీ, రావత్ ఇతర అధికారులకు సంబంధించి ఏం రాశాడు ఆయన, దాని నుంచి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు రాశాడు ఆయన. ఎందుకంటే ఆయన మొత్తం ఏమేం జరిగింది ప్రతి క్షణం ఆయనకు తెలుసు కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్ రాసింది. ఇది 2020 ఆగస్టు 31న సాయంత్రం 5:15 జరిగిన మొదలైంది ఆయన రాసిన కథ. 2020 ఆగస్టు 31 సాయంత్రం 5 గంటలకు ఉత్తర కమాండ్ అధిపతి లెఫ్టినెంట్ జనరల్ యోగేష్ జోషికు ఫోన్ వచ్చింది. ఆయన రాసిన దాంట్లోనే చెప్తాడు, ఎవరు Naravane రాసిన ఫోన్ వచ్చింది. ఏమని, చైనాకు సంబంధించిన 4 ట్యాంకులు ప్లస్ సైన్యం పదాతి దళం మన వైపు వస్తుంది అనేది, ఆయన మన వైపు దూకుడుగా వస్తుంది అనేది యోగేష్ జోషికి ఒక ఫోన్ వస్తుంది. వెంటనే యోగేష్ జోషి నరవణేకు ఫోన్ చేస్తాడు, మన వైపు వస్తుంది, ముఖ్యంగా లడఖ్లోని రెచిన్లా అనే బార్డర్ వైపు అది వస్తున్నదని నరవణేకి ఫోన్ చేస్తాడు. Naravane ఆ సాయంత్రం 5:15కి ఫోన్ వస్తే, 5:15కి ఆయనకు ఫోన్ వస్తే 6 గంటలకు 6:30 కల్లా ఈయన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్కు ఫోన్ చేస్తాడు, అజిత్ దోవల్కు ఫోన్ చేస్తాడు, డిఫెన్స్ స్టాఫ్ జనరల్ బిపిన్ రావత్కు ఫోన్ చేస్తారు, జయశంకర్ విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్కు ఫోన్ చేస్తాడు. వీళ్ళకే కాకుండా అనేక మంది సీనియర్ రాజకీయ నాయకులకు, సైనిక ఉన్నతాధికారులందరికీ ఫోన్ చేస్తారు. ఇలాగా చైనా నుంచి 4 ట్యాంకులు విత్ ఆర్మీ వస్తున్నది, మన వైపు దూసుకొస్తున్నది, ఏం చేద్దాం అని వాళ్ళందరికీ చెప్తాడు. ఇలా వస్తుందని కొంతమందికి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. రాజ్నాథ్ సింగ్ లాంటి వాళ్లకు ఏం చేద్దాం మనం అనేది అడుగుతాడు. ముఖ్యమైన వాళ్ళందరినీ రావత్, రాజ్నాథ్ సింగ్ ఇట్లాంటి వాళ్ళందరినీ ఈయన అడిగింది ఏంటంటే, ఇప్పుడు మేమేం చేయాలి, మీ ఆదేశాలు ఏంటి, మీ వైపు నుంచి ఆదేశాలు ఏంటి అని ఆయన అడుగుతాడు. అప్పటికి ఈయన నిర్ణయం తీసుకోలేని పొజిషన్లో ఉన్నారా? మిలిటరీ వాళ్ళు ఎవరైనా యుద్ధానికి వచ్చినప్పుడు వాళ్ళంతా వాళ్ళు నిర్ణయం తీసుకోలేరా? ఎందుకు రాజ్నాథ్ సింగ్నో, రావత్నో, జయశంకర్నో లేకపోతే మోడీనో ఎందుకు అడగాలి అనే ప్రశ్న వస్తుంది సహజంగా. ఎందుకంటే యుద్ధం వచ్చినప్పుడు టక్కున వీళ్ళు కూడా ఎదుర్కోవాల్సిందే కదా. కానీ అప్పటికే చైనాకు సంబంధించి, ముఖ్యంగా చైనాకు సంబంధించి భారతదేశం మిలిటరీకి ఒక ప్రోటోకాల్ ఉంది. ఆ ప్రోటోకాల్ ఏంటంటే చైనా మీద తిరుగుదాడి చేయాలన్నా, దాడి చేయాలన్నా, బార్డర్లో ఘర్షణ ఏది జరిగినా అత్యున్నత స్థాయి నుంచి అనుమతి లభించే వరకు కాల్పులు జరపొద్దు అనేది పైనుంచి ఉన్న ఆదేశం. అది ప్రోటోకాల్.
ఓకే.
కాబట్టి Naravane కూడా ఆ విషయంలో ఏ నిర్ణయం తీసుకోలేకుండా పై వాళ్ళ ఆదేశాల కోసం చూస్తారు. కానీ ఇంతమందిని అడిగిన ఎవ్వరు ఆదేశాలు ఏమి ఇవ్వరు, ఏం చెప్పరు, మళ్ళీ చేస్తామని చెప్తారు తప్ప ఎవ్వరు చెప్పరు. టైం గడిచిపోతుంటుంది, ట్యాంకుల దగ్గరికి వస్తుంటాయి. అన్ని కొండ ప్రాంతం, ట్యాంకులు అంటే రోడ్డు కాదు కాబట్టి స్పీడ్గా వచ్చేయడం, కొండల ప్రాంతం ఎక్కుడు దిగుడు కాబట్టి మెల్లిగా వస్తుంటుంది, దగ్గరికి వస్తుంటుంది. రాత్రి 9:10 జోషి మళ్ళీ ఫోన్ చేస్తారు Naravane. చైనా ట్యాంకులు ఇంకా ముందుకు వస్తున్నాయి, దాదాపు కిలోమీటర్, మన కిలోమీటర్ దూరంలో ఉన్నాయి ప్రస్తుతం ట్యాంకులు వచ్చాయి, సైన్యం కూడా ఉంది, కిలోమీటర్ దూరం ఉన్నాయి, ఏం చేద్దామంటారు. Naravane మళ్ళీ 9:25 రాజ్నాథ్ సింగ్కు ఫోన్ చేస్తాడు. ఇప్పటికైనా చెప్పండి, కిలోమీటర్ దగ్గరకు వచ్చేసాయి, ఇంకా దగ్గరకు వచ్చేస్తాయి, పరిస్థితి మన చేయి దాటిపోతుంది, ఏం చేద్దామని. రాజ్నాథ్ సింగ్ అప్పటికి కూడా జవాబు ఇవ్వడు. ఈ లోపు ఈయన రాత్రి 9:25కి ఈయన ఫోన్ చేస్తాడు. కొద్దిసేపట్లోనే చైనా PLA అంటే ఐడియా ఉంది కదా, పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ, దాన్ని చైనా సైన్యాన్ని పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ అంటారు. PLA commander major general Liu Lin అనే అతను నరవణేకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి రేపు పొద్దున 9:30కు మనము ఇంకొంతమంది అధికారులు కూర్చుందాం, కూర్చొని మాట్లాడుకుందాం. ఇది మంచి ప్రతిపాదనే కదా. వాళ్ళు దాడికి వస్తున్నారు అనుకుంటే దాడిని పక్కన పెట్టి చర్చలకు ప్రతిపాదిస్తున్నట్టు ఇది బాగుంది అని చెప్పేసి సమావేశం అని చెప్తే రాత్రి 10 గంటలకు Naravane రాజ్నాథ్కు మళ్ళీ ఫోన్ చేసి, రాజ్నాథ్కు దోవల్కు ఫోన్ చేసి ఈ విధమైన సందేశం ఇట్లా వచ్చింది, చైనా అధికారి నుంచి వచ్చింది అని చెప్తాడు.
చర్చలు
అయిపోతుంది అక్కడికి. అంటే next day China India military అధికారుల మధ్య సమావేశం ఉండాల్సింది. అది చెప్పిన తర్వాత కూడా ఆ 4 ట్యాంకులు సైన్యం ఆగకుండా వస్తూనే ఉంది, మీదికి వస్తున్నాయి. ఒకవైపు చైనా అధికారి ఏమో సమావేశాన్ని చెప్పాడు, కానీ చైనా ట్యాంకులు సైన్యం వస్తూనే ఉంది.
ట్యాంకులు
దాంతో మళ్ళీ నరవణేకి తెలుస్తుంది, చెప్తారు సైన్యం ఆగలేదు, వస్తూనే ఉంది, ఇప్పుడు ఏం చేయాలి అనేది వాళ్ళు అడుగుతారు, జోషి వాళ్ళు అడుగుతారు. ఇప్పుడు ఒకవేళ కాల్పులు జరిగితే, తిప్పి కాల్పులు జరిగితే, అప్పుడే దూరంగా ఉన్నప్పుడే ఒకసారి కాల్పులు జరుపుతారు, అయినా వాళ్ళు పట్టించుకోకుండా వచ్చేస్తారు. దగ్గరకు వచ్చిన తర్వాత కాల్పులు జరిగితే అది పెద్ద యుద్ధంలా మారిపోతే, రేపు అక్కడితో ఆగకుండా పెద్ద యుద్ధంలా మారిపోతే జవాబు ఇవ్వాల్సిన పరిస్థితి ఎవరికి వస్తుంది? నరవణేకి వస్తుంది. రేపు ప్రభుత్వమే నరవణేను ఎందుకు చేసావని ప్రశ్నిస్తే, ఎందుకంటే వాళ్ళ నుంచి అనుమతి ఏది రాలేదు కాబట్టి.
ఆదేశాలు
అందుకని వెంటనే ఏం చేయాలని అర్థం కాదు నరవణే. ఇంతలో మరొక ఫోన్ వస్తుంది, ఒక్క నిమిషంలో అది మన దగ్గరికి వచ్చేస్తుంది, ఆ 4 ట్యాంకులు ఒక్క నిమిషంలో మన దగ్గరికి వస్తాయని ఫోన్. వెంటనే నరవణే మళ్ళీ రక్షణ మంత్రికి రాజ్నాథ్ సింగ్కు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసిన రాజ్నాథ్ సింగ్ ఏం మాట్లాడకుండా పెట్టేసి రాత్రి 10:30కు తిరిగి రాజ్నాథ్ సింగ్ కాల్ చేసి, నేను మోడీతో మాట్లాడాను, మోడీ ఏమన్నాడయ్యా అంటే మీకేది సరైంది అనిపిస్తే అది చేయండి అన్నాడు మోడీ. అంటే ఇప్పుడు నరవణే ఏం చేయాలి? ఒకవేళ నరవణేకు వాళ్ళని ఎదుర్కోవడం సరైంది అనిపించి ఎదుర్కొంటే, కాల్పులు జరిపితే, దాడి చేస్తే, ప్రతిదాడి చేస్తే, అది కనుక పెద్ద యుద్ధంగా మారితే ఎవరు బలిపశు అవుతారు రేపు? అమెరికాతో పాకిస్తాన్తోనైతే పెద్ద పట్టించుకోరు, చైనా అక్కడ ఉన్నది అతి పెద్ద బలమైన దేశం అది. యుద్ధం జరిగితే ఏం జరుగుతుందో కూడా తెలియదు. అప్పుడు నరవణే ఇరుక్కుంటాడు. అట్లని కాల్పు జరపొద్దని నరవణే చెప్పగలడా? కాల్పు జరపపోతే వాళ్ళు మన బార్డర్ను ఆక్రమించేసి ముందుకు వచ్చేస్తారు, మన వాళ్ళని చంపుకుంటూ ముందుకు వచ్చేస్తారు. అలా ఇరకాటంలో నరవణే తనను పడేశారని ఆయన రాస్తాడు. అంటే ఇక్కడ మోడీ కానీ, రాజ్నాథ్ సింగ్ కానీ, రావత్ కానీ, జయశంకర్, ఇంకెవరైనా మిగతా వాళ్ళందరూ మంత్రులు, అధికారులతో, ఉన్నతాధికారులతో సహా ఒక్కళ్ళు కూడా కనీసమైన చర్యలు తీసుకోవడానికి ముందుకు రాకపోవడం, కనీసం సరైన స్పందన లేకపోవడం. వాళ్ళు చైనా అంటే వాళ్ళు భయపడుతున్నారా? లేదు చైనా మీద నిర్ణయం తీసుకునే శక్తి వాళ్ళకి లేదా?
లేదా
లేకపోతే భారతదేశాన్ని కాపాడాలని వాళ్ళు అనుకోవటం లేదా? ఇన్ని ప్రశ్నలు వస్తాయి. ఈ మొత్తం నరవణే రాసిన పుస్తకం చదివితే ఇన్ని ప్రశ్నలు వస్తాయి. అంత చేష్టలుడికి ఎందుకు కూర్చున్నాడు మోడీ? వస్తున్నదని పదే పదే ఫోన్లు వస్తున్నా రాజ్నాథ్ సింగ్ కానీ మోడీ కానీ ఎందుకు చేష్టలుడిగి కూర్చున్నారు? ఈ దేశంలోని ముస్లింలను, నక్సలైట్లను, ఇంకెవరినో అయితే వెంటనే బుల్డోజర్లను పంపి ఇల్లు కూల్చేయడం, నక్సలైట్ల మిలిటరీని పంపి నక్సలైట్లను చంపేయడం చాలా ఈజీ కదా. చైనా విషయంలో ఎందుకో అంత భయపడుతున్నారు? ఎందుకు వీళ్ళు అంత భయపడే పరిస్థితి ఎందుకు ఉంది? కనీసం వాళ్ళు వస్తుంటే ఎదుర్కోండి అనే ఆదేశాలు కూడా ఎందుకు ఇవ్వలేకపోయారు? నరవణే రాసిన పుస్తకం తర్వాత ఖచ్చితంగా పుస్తకం బయటకు వస్తే దీని మీద చాలా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మోడీ 56 ఇంచులు ఎంత,
56 కాదా అన్నది తెలుసు.
56 ఇంచులు నిజంగా మోడీకి ఉందా లేదా, ఆయన ఎంత పిరికివాడు అనేది బయటపడుతుంది.
ఓకే అన్న, thank you.